హాయ్ ఫ్రెండ్స్, మీరు టైటిల్ చూడంగానే కొంచెం ఆశ్చర్యంగా కూడా అనిపించవచ్చండి. నిజంగా చాలా బాగుంది. నేను ఇది సెకండ్ టైం చేయడం అనమాట. మా ఫ్రెండ్ చెప్పింది, వాళ్ళు చేసుకుంటారంట, చాలా కొత్తగా చాలా బాగుంటుందంటండి. వాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటారంట. నేను ఇది సెకండ్ టైం చేయడం అండి. ఫస్ట్ టైం చేసినప్పుడు డౌట్తోనే చేశాను, ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. కానీ నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నేను అసలు మర్చిపోయాను కంప్లీట్గా. మీకు అసలు పెట్టాలి, యూట్యూబ్లో పెట్టాలి అన్న విషయమే నాకు గుర్తుకు రాలేదు. తర్వాత అనిపించింది, అరే ఈ పచ్చడి పెట్టవచ్చు కదా అనేసి. నిజంగా చాలా బాగుంది. మీరే చేసుకొని తిని ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుందండి. మనం చెప్పేంత వరకు అది తోటకూరతో పచ్చడి అని చెప్పేసి ఎవరికీ తెలియదండి. లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రానికి ఆయిల్ తీసుకొని మినప్పప్పు ధనియాలు మొదట వేసుకున్నానండి. Half teaspoon half teaspoon ధనియాలు, మెంతులు ఒక హాఫ్ టీ స్పూను, ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, అన్నీ హాఫ్ హాఫ్ వేసుకున్నానండి. ఫస్ట్ ధనియాలు మినప్పప్పు వేసుకున్నాను. ఎందుకంటే ధనియాలు లేటుగా వేగుతాయి, మినప్పప్పు కూడా లేటుగానే వేగుతుందండి. అందుకని ఫస్ట్ అవి వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు తొందరగా వేగుతాయి కాబట్టి అవన్నీ వేగిన తర్వాత లాస్ట్కి యాడ్ చేశాను. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులండి. మీ ఇష్టం అండి, తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇవి ఉన్నాయన్నమాట, అందుకని ఇవి యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ తెల్ల నువ్వులు కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి నువ్వులు వేస్తే. ఒకవేళ నువ్వులు మాకు ఇష్టం లేదు అనుకుంటే కూడా మీరు మానేయవచ్చు. అదొకటి. కొరవంతా కూడా ధనియాలు మెంతులు అవన్నీ కంపల్సరీ వేస్తేనే ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి వేగినాయి. నేను సెగకే వేగినాయండి, స్టవ్ బంద్ చేశాను. ఆ వేడికి నువ్వులు అవి కూడా బాగా వేగిపోయినాయి అనమాట. ఇవి మనం సపరేట్గా తీసేసుకున్నామండి, అంటే వీటిని పొడిగొట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా దోరగా వేగితేనే మంచి టేస్టు. ఇవన్నీ కూడా తీసేసుకుందామండి. తీసేసుకునేసి ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చికి ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేయాలండి. నేను ఒక చేత్తో కెమెరా పట్టు సారీ ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇవన్నీ చేస్తున్నానండి, అందుకే కెమెరా అంత ఇదే కదిలిపోతుంది. స్టాండ్ రిపేర్కి ఇచ్చినానండి, ఇంకా రాలేదు. వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లోని పచ్చిమిర్చి కొంచెం బాగా వేయించుకోవాలి, కొంచెం కారంగా ఉండేటట్టుగా చూసుకోండి. పచ్చిమిర్చిని జస్ట్ తుంచేసానండి, అంటే పగలకుండా అంతవరకు బాగా కొంచెం బాగా వేగాలండి. వేగితేనే మంచి సువాసనతో బాగుంటుంది అన్నమాట పచ్చడి.
మొత్తం ప పచ్చిమిర్చి వరకు కొంచెం హైలో పెట్టి వేయించుకున్నా పర్వాలేదండి. ఆయిల్ తగలాలన్నమాట. ఇందాక పొడి కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసామనుకోండి, అది మిక్సీ జార్కి అతుక్కుపోతుంది. అందుకే ఆయిల్ తక్కువ వేసాను. ఇదిగోండి, ఈ విధంగా వేగితే చాలు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని సపరేట్గా తీసేసుకుందామండి. ఎందుకంటే పచ్చిమిర్చిని కొంచెం మెత్తగా మిక్సీ పడుతున్నానండి. ఇప్పుడు వంకాయ తోటకూర మాత్రానికి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టుకోవాలి. అందుకోసం ఈ పచ్చిమిర్చి తీసేసి ఫస్ట్ మనం మిక్సీ కొట్టుకోవాలా. ఇవి విప్పర్తో ఒక రెండు రౌండ్లు ఫస్ట్ ఇవి తిప్పుకున్నాం అనుకోండి, బాగా వేగిపోతాయి. ఇట్లా చూడండి, ఆయిల్ లాంటిది కూడా చాలా తక్కువగా ఉంది. అదే ఆయిల్తో నేను తోటకూర, వంకాయ, టమేటా అన్నీ వేయించేస్తాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి.
మూత పెట్టామనుకోండి, బాగా మగ్గిపోతుంది.
నేను ఒక ఐదు వంకాయలు, చిన్న వంకాయలండి. మీరు కప్పుతో కావాలంటే ఒక కప్పు నిండా తీసుకున్నాను వంకాయలు. కప్పు టమేటా, రెండు కప్పులు తోటాకు. అంటే తోటాకు రెండు పిడికిళ్ళు అని చెప్పాను కదండి. మీకు కప్పు కొలత కావాలంటే రెండు కప్పుల తోటాకు, ఒక కప్పు వంకాయ ముక్కలు ముక్కలు టమాటా ముక్కలు ఒక కప్పు, మూడు ఈ రెండు ఈక్వల్గా తీసుకున్నాను వంకాయ టమాటా. రెండు కప్పులు మాత్రానికి తోటాకు తీసుకున్నానండి. కళ్ళుప్పు యాడ్ చేసినందువల్ల వాటర్ అనేది వస్తుంది, అది బాగా మగ్గిపోతుంది. మనం ఆయిల్ ఏం వేయలేదు చూడండి. ఆయిల్ ఏం వేయకుండా కళ్ళుప్పు యాడ్ చేసినందువల్ల అదంతా కూడా బాగా మగ్గిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. ఈ విధంగా తీసి వేసుకున్నందువల్ల ఆ టమాటా ముక్కలు వంకాయ ముక్కలతో మొత్తం ఒకేసారి మగ్గిపోతుంది బాగా మెత్తంగా. ఇది మిక్సీకి పట్టేటప్పుడు వాటర్ లాంటిది ఏమి యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే అది టేస్ట్ మారుతుంది. మొత్తం వేగిపోయిందండి మెత్తంగా. ఇప్పుడు అంటే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి పసుపు యాడ్ చేయడం అనేది. నేనైతే యాడ్ చేశాను. ఇవన్నీ కూడా కొంచెం మె మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి ఈ పొడి వరకు. మనం ఇందాక తోటకూర అవి మాత్రం ఉంది చూడండి, అవి మాత్రానికి కొంచెం కచ్చా పచ్చగా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ కొట్టుకుంటే చాలండి. ఇదిగోండి, ఈ పొడిని మనం పక్కన పెట్టుకుందాము. ఇది మంచి సువాసనతో చాలా బాగుందండి. దీనివల్లే ఆ వంకాయ తోటకూర పచ్చడికి మొత్తం టేస్టే మారిపోతుంది. చూడండి ఎంత కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టాను. ఫస్టు పచ్చిమిర్చి మెత్తంగా మిక్సీ కొట్టేసానండి. వంకాయ తోటకూర జస్ట్ విప్పర్తో ఒక రెండు రౌండ్లే వేశాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పొడిని కూడా దానిలోనే వేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తిరగమాత వేసుకోవడమే అండి. చాలా బాగుంది. ఈ పొడి వల్ల మంచి సువాసన అండి. అసలు వంకాయ తోటకూర పచ్చడి అనే విషయం మనం చెప్పే అంతవరకు ఎవరికీ తెలియదండి.
వంకాయలు వేయించేటప్పుడు ఆల్రెడీ నేను కల్లుప్పు యాడ్ చేశాను కదా, అది నాకు సరిపోలేదు, అందుకే ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకుందామండి. తిరగమాతకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, మినపప్పు మాత్రానికే యాడ్ చేశానండి. కొంచెం తిరగమాత బాగా వేగితే మంచి సువాసన వస్తుంది అనమాట. కరివేపాకు వేసుకున్నాను. మెయిన్ అండి ఇంగవ. ఈ పచ్చడికి, ఈ రోటి పచ్చడికి కొంచెం ఇంగ వేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. నేను మిక్సీ కొట్టేటప్పుడు తెల్లగడ్డలు వేసానండి, అది చూపించలేదు, మిస్ అయింది ఆ క్లిప్పు. వెల్లుల్లి అండి ఒక ఐదు దాకా వేసుకున్నాను. వెల్లుల్లి మాత్రం మర్చిపోకండి, వెల్లుల్లి వేస్తేనే ఆ రోటీ పచ్చడికి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ కూడా అండి. అది చాలా బాగుంటుంది. వెల్లుల్లి మాత్రం మిస్ చేయకండి. అంటే నేను మిక్సీ వేసేటప్పుడు వేసేసాను అనమాట, నేను వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి మంచి సువాసనతో ఇంగ వేసాం కదండి, ఇంగవ వెల్లుల్లి ఆ మంచి సువాసన చాలా బాగుందండి. ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్తో మంచి హెల్తీ పచ్చడండి. అసలు తోటకూరతో ఈ విధంగా కుదురుతుందనే విషయం నాకు అస్సలు తెలియదండి. చాలా బాగుంది. మా ఫ్రెండ్కి నేను thanks చెప్పాలి, తను చాలా మంచి రెసిపీని నాకు పరిచయం చేసిందండి. మీకు అందరికీ కూడా నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా ఆకుకూర తినే వాళ్ళు ఉంటారండి చాలామంది, అంటే పైల్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, షుగర్ ఉన్న వాళ్ళు, డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారండి, వెయిట్ లాస్ కోసము ట్రై చేసేవాళ్ళు రకరకాలుగా. కానీ రెగ్యులర్గా ఆకుకూర ఫ్రై, ఆకుకూర పప్పు, పుల్లకూర ఇంతేనండి, ఇంతకు మించి మనకు తెలియదు. ఈ రోటీ పచ్చడి కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి. మనం రొటీన్గా ఆకుకూర తింటూ ఉంటాం, రకరకాలుగా తీసుకుంటుంటాం. ఈ రకంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఉంటుంది. బా నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి నాకు చెప్తుంటేనే. టేస్ట్ కూడా దానికి తగ్గట్టే ఉందన్నమాట. నా ఒక్కసారి నా కోసంగా చేసి చూసి నాకు కామెంట్ చేయండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.